Praise the Lord, hallelujah. ప్రభుకి మహిమ కలుగునుగాక. Chinnamanda ministries తరపున మీ అందరికీ, అలాగే మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గతించిన నెలంతా కాపాడి నూతనమైన నెలలోనికి మనల్ని దేవుడు ప్రవేశపెట్టాడు. దాన్ని బట్టి సమస్త మహిమ ఘనత దేవునికి చెందునుగాక. ఈ నెలంతా కూడా ఆయన కృప నీ కుటుంబం ఎడల, దేవుడు నీకు ఇచ్చినటువంటి వ్యవస్థ, చేతి పని అవ్వచ్చు, ఉద్యోగమా, సమస్తములో నా ప్రభు తోడే ఉండి నడిపించునుగాక. ఈనాటి వాగ్దానాన్ని చదువుకుందామా? పరిశుద్ధ వేద గ్రంథంలోంచి యెషయా 45వ అధ్యాయము 2వ వచనం. ఈనాటి మంచి వాగ్దానం, నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను. Good promise. ఏంటి ఈరోజు? ఈ నెలలో మొదటి దినమే, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరాలము చేసేదను. ఎంత గొప్ప వాగ్దానం అండి. ఈ నెలలో నటన ప్రభు నీకు ముందుగా నడుస్తున్నాడట. ఎస్, ఈ నెలే కాదు, ఈ రోజే కాదు, ప్రతిరోజు కూడా నీకంటే ముందుగా నడిచి ఏం చేస్తున్నాడు ఆయన అంటే అక్కడ రాయబడింది, మెట్టగా ఉన్న స్థలాలు అడ్డు. మేము ఒకసారి ఈ ప్రయాణాల్లో చేస్తున్నప్పుడు, ఒకసారి కాకినాడ వెళ్తున్నప్పుడు, లేదా ఒకసారి హైదరాబాద్ వెళ్తున్నప్పుడు షార్ట్ కట్ అని మా బావగారు తీసుకెళ్తుంటే అక్కడ పెద్ద గుట్ట వేసేసారు. ఈ మధ్యకాలంలో అమలాపురంలో చక్కటి బ్రిడ్జీలు వేస్తున్నారు. ఆ బ్రిడ్జి కట్టడానికి ఆ మెయిన్ ద్వారం అడ్డుగా పెద్ద గుట్టేసేసారు. వెళ్ళడానికి అదంతా తిరిగి నానా తిప్పలు పడి వెళ్తున్న ప్రయాణికులు అలసట, మేము కూడా దాంట్లో ఉన్నాం. చాలా నెలలు అన్నారు కానీ ఇప్పుడు తీసేసారులేండి, కొత్త బ్రిడ్జీలు అయిపోయినాయి చాలా మట్టుకి.
సరాలము. నీవు కూడా నీకున్న పరిస్థితుల్లో ఒక ఉద్యోగమా, చదువా, వ్యాపారమా, సంసార జీవితంలో ఎన్నో అడ్డులు, ఆటంకాలు, బండలు, గుట్టలు ఎదురొస్తూ తిరిగి తిరిగి తిప్పలు పడుతూ ఉన్నావా? దేవుడు ఆ తిప్పలన్నీ తొలగించి, బాధలన్నీ తొలగించి, మెట్టగా అనగదనగద్దు నీకు అడ్డుగా ఉన్న ప్రతి సమస్య, ప్రతి రోగం, ప్రతి అప్పు, ప్రతి వేదన, ప్రతి సమస్య తొలగిపోతుందట యేసునామంలో. కారణం, ఆయన నీకు ముందుగా వస్తున్నాడు. చూడండి, ఒక్కొక్కసారి ఏమైనా మేము కూడా కొన్ని కారు ముందు నువ్వు అడగరా, ఆ ముందు నువ్వు అడుగమ్మా, ముందు నువ్వు ప్రయాణం చేయి, మేము తర్వాత వస్తాం, మాకు లీడర్ ఈయనేనండి, ఈయనే నడాలని అని అంటారు. నేను ఎవరిని వెళ్ళంటారు. ముందుగా అప్పుడు నీకు నడిచేవాడు ఎవరు లేరా? కొంతమంది అంటారు, నాకు ఎవరు లేరండి, నా ముందు లేరు, నా వెనక లేరు, నాకు సలహా ఇచ్చేవారు లేరు, ధైర్యం చెప్పేవారు లేరు, ఎవరు లేరు సార్ అని అనుకుంటున్నారండి. అవునా? నీ కుటుంబానికి కనీసం సలహా ఇచ్చేవారు లేదా? నీ కుటుంబంలో ఒక్కొక్కసారి కార్యక్రమాలు, అది గృహం కట్టుకోవడానికా, లేకపోతే వివాహమా? కొంతమంది చర్చిలో చెప్తారయ్యా, మేము ఇల్లు కట్టుకోవడానికి అనుకున్నాం కానీ భయం వేస్తుంది, మాకెవరు ముందుగా ఉండి నడిపించేవారు లేరయ్యా, లేదా ఒక వివాహ వ్యవస్థ ముందుగా ఉండి నడిపించేవారు లేరయ్యా అని తపన పడుతూ చింతిస్తూ ఉన్నావా? నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు సహోదరుడా, స్నేహితుడా. ఆయన నీకు ముందుగా ఉండి, లేకపోతే ఉద్యోగ విషయంలో ఉద్యోగం వేయించడానికి, లేదా ఒక వ్యాపారం పెట్టడానికి ముందుగా ఉండి మా కోసం మాట్లాడేవారు పెద్ద దిక్కు ఎవరూ లేరయ్యా అని తలస్తూ వేదన చెందుతూ దిగులు పడుతూ ఉన్నావా? నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రభు నేను అంటే ప్రభు నీకు ముందుగా నడుచుచు మెట్టగా ఉన్న స్థలాలను సరళం చేస్తుండట. ఇక బైబిల్ గ్రంథం కొద్ది ఎదురుకెళ్తే కనబడుద్ది, లోతుగా ఉన్న స్థలాలను సమానం చేస్తా, సరళము లేదా సమము అంటే గొయ్యి కూడా ఉన్నా ఏం చేస్తామంటే ప్రయాణం వెనకొచ్చేయాలి. గోతులు ఉన్నాయా, మెట్టలు ఉన్నాయా? అది అప్పులు లాంటి గోతులు అవ్వచ్చు, సమస్యలు లాంటి పెద్ద పెద్ద సమస్యలు లాంటి గుట్టలు అవ్వచ్చు, మెట్టలు అవ్వచ్చు. నా ప్రభు అన్ని సరళం చేసి నీకు ముందుగా నడుస్తున్నాడట. ఎస్, నమ్మండి. ఈ రోజు నుంచి సరిస్థితిలో ప్రార్థించు, ఆయన వైపు చేతులెత్తు. ఈ నెలంతా కాదు, నీవు బ్రతుకు దినములన్నీ ఆయన నీకు ముందుగా నడుస్తున్నాడు. నువ్వు వెనకాల నడవటానికి ఇష్టపడుతున్నావా? మరి ముందు ఆయన వెళ్ళిపోతే నువ్వు కూర్చుని ఉంటే కుదరదు. ముందుగా నడుస్తున్న ఆయన్ను నువ్వు వెంబడించాలి, ప్రయాణించాలి, లోబడాలి. ముందుగా నడుస్తున్న వాని వెంబడి నువ్వు నడుస్తే ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు తప్పకుండా జరుగుతాయి. జరిగించే దేవుడు ఆయన. ఇంకా ఆలస్యం ఎందుకు? మోకరించు, ఈ వాగ్దానాన్ని చేతపట్టుకుని నా ప్రభును స్తుతించు. ఈరోజే ఒక అద్భుతం నీ కుటుంబంలో చేయబోతున్నాడు, నీకు చేయబోతున్నాడు, నీకు ముందుగా నడుస్తున్నాడు. ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు, నాకు వెనకాల ముందు ఎవరు లేరయ్యా అని అనేక మంది చింతిస్తూ ఉన్నారు. వారికి ఈ రోజు నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు అయ్యా. సలహా చెప్పేవారు, ఆలోచన చెప్పేవారు, చేపట్టి ముందు నడిపించేవారు లేక ఎక్కడ వారు అక్కడ నిరాశలో ఉండిపోయి కృంగిపోయి ఇల్లు కదలక అయ్యా నాయనా అటు ఇటు కదలక నా ప్రభా నిలిచి బద్దక సోమరతనంతో ఉన్నారు. యేసునామములో సోమరత్వాన్ని పొమ్మని గద్దిస్తూ నిరాశన తొలగించి మీరే ముందుగా నడుచుచు వారికి మేట్టగా ఉన్న స్థలాలను సరళం చేస్తున్నందుకు వందనాలు. రేపు ఆదివారమే గొప్ప సాక్ష్యం చెప్పుడు కృప దయచేయి. ఈ నెలే కాదు, వాళ్ళ బ్రతుకు దినములన్నీ వారికి వారి కుటుంబానికి మీరే ముందుగా నడిచి ఈరోజు దినపరిచర్య అంతట్లో తోడే ఉండి అద్భుతం చేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్. God bless you.